హలో అండి, welcome to our channel Hansi Cherry cute family. Friends, నా లైఫ్లో నేను పుట్టినప్పటి నుంచి పెళ్ళికి ముందు వరకు ఒక పార్ట్ అయితే, పెళ్ళైనప్పటి నుంచి అలాగే ఇప్పటి వరకు కూడా సెకండ్ పార్ట్ అనమాట. సో ప్రతి అమ్మాయి లైఫ్లో కూడా అంతే కదండి. లైఫ్ అంటే అమ్మాయిలకి టూ పార్ట్స్ ఉంటాయి, పెళ్ళికి ముందు, పెళ్ళి తర్వాత. సో నా లైఫ్కి అయితే అంటే నా సెకండ్ పార్ట్కి పునాది పడింది అయితే ఈరోజే ఫ్రెండ్స్. ఈరోజు means two thousand thirteen August twenty fifth. So friends, ఆ రోజున నా సెకండ్ జర్నీ అనేది స్టార్ట్ అయింది. సో సెకండ్ జర్నీ అనే కంటే ఆడపిల్లకి ఇదే మెయిన్ జర్నీ అని కూడా చెప్పొచ్చు. సో ఫస్ట్ అయితే నా పెళ్లి రోజున మార్నింగ్ మూడు నాలుగు ఆ టైంలో ప్రదానం జరిగింది. అండ్ మాది సిటీ హైదరాబాద్లో పెళ్ళి కనుక మన పల్లెటూరులో ఎలా అయితే హడావిడి ఉంటుందో అది లేదని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అంటే ఆ టైంలో పల్లెటూరులో అయినా సరే పిల్లలని పెద్దవాళ్ళని చాలామంది జనాలు ఎవరు ఉండరు అనుకోండి, బట్ ఇక్కడ సిటీ కాబట్టి ఇంకా తక్కువ అన్నమాట. సో మా నాన్నగారు ఎంతమంది చుట్టాలనైతే తెచ్చారో వాళ్ళు అండ్ అలాగే మా అత్తయ్య వాళ్ళ తరపున కూడా కొంతమంది వచ్చారు. వాళ్ళు కూడా మాతో పాటే ట్రైన్ జర్నీలో వచ్చారు. ట్రైన్ జర్నీ కూడా చాలా హ్యాపీగా జరిగిందండి. యాక్చువల్లీ నేను ట్రైన్కి వచ్చేటప్పుడు కూడా పెళ్లి కూతురు గెటప్లోనే వచ్చాను. ఎందుకంటే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడే మరి మనం అలానే స్టార్ట్ అవుతాం కదా అండి. అదే పెళ్ళి అనేది దగ్గర విలేజ్లో అనుకోండి, అంటే ఒకే జిల్లాలో అలా జరిగింది అనుకోండి, అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ ఊర్లో ఎంటర్ అవుతాము. సో ఒకే రోజులో జరుగుతుంది ఇదంతా కూడా కొన్ని గంటల వ్యవధిలో. బట్ నాకేంటంటే మేము శ్రీకాకుళంలో బయలుదేరి ముందు రోజు ఇక్కడికి హైదరాబాద్కి వచ్చేసరికి నెక్స్ట్ డే అయిపోతుంది కాబట్టి మాకేంటంటే విడిదిలు తీసుకున్నారు. ఇక్కడైతే ప్రధానం టైం అండి. ఇంకా morning three or four o'clock నాకు అదే త్రీ ఓ క్లాక్ అలా. ఏంటంటే ఫ్రెండ్స్, ఆ టైంలో ఫ్రెండ్స్ కూడా వచ్చారు నాతో పాటు. బట్ ఎవ్వరూ కూడా రెడీ అవ్వలేదండి. నాకు చాలా కోపం వచ్చింది. పెద్దవాళ్ళు మాత్రం రెడీ అయ్యారు నాతో పాటు. బట్ ఫ్రెండ్స్ అందరూ అంటే అందరూ ఒకేసారి స్నానాలు చేయాలన్నా కూడా కష్టం కదా, సో అందరికీ కుదరలేదు. సో ఇక్కడ నేనైతే ఫ్రెండ్స్ ఎవరు పక్కన లేకుండా ఒంటరిగానే ఉన్నానండి. అండ్ నా మొహం చూస్తే మీకు నిద్రకల కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. తర్వాత నా మొహం చూసి నేనే ఎంత నవ్వుకున్నానో. ఇక్కడైతే ఆల్రెడీ ప్రధానం స్టార్ట్ అయిందండి. ఈవిడ మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారు ఫస్ట్ పసుపు రాయడం స్టార్ట్ చేశారు. అండ్ తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి పసుపు రాస్తున్నారండి. ఇదంతా కూడా నాకేదో వింతగా అనిపిస్తుంది. అండ్ పక్కన ఫ్రెండ్స్ అనేవారు ఎవరు కూడా లేకపోయేసరికి నాకైతే మొహం అస్సలు లేవట్లేదండి. అండ్ ఇంకోటి ఏంటంటే నిద్ర మత్తు కూడా ఫుల్గా ఉంది. నైట్ చాలా లేట్గా పడుకున్నాం. అండ్ ఆ ముందు రోజు కూడా ట్రైన్ జర్నీ అండి, అప్పుడు కూడా నిద్ర లేదు. అండ్ ఆ రోజు నైట్ కూడా నిద్ర లేదు. సో మొహం అయితే పీక్కుపోయింది. అండ్ ఇక్కడ వీడియోగ్రాఫర్ ఏ సాంగ్ పెట్టారంటే నాకు చందమామ నువ్వే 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 ఆ సాంగ్ పెట్టారండి. ఆ సాంగ్ వింటే నాకు ఎంత నవ్వొచ్చిందో. ఎందుకంటే ఆ ఆ సాంగ్ వచ్చేటప్పుడు మన ఫేస్‌లో ఎంత గ్లో కనిపించాలి. నాకైతే నా నిద్ర మత్తు వల్ల నాకైతే అస్సలు అమ్మో! అస్సలు సెట్ అవ్వలేదేమో అనిపించింది. బట్ ఓకే, పెళ్లి కూతురు అంటేనే ఇంకా చందమామ కదా! సో రీప్లేస్ చేశానని అనుకోవచ్చు. అలా అనుకుంటూ నాకు నేనే సాటిస్ఫై అయ్యాననమాట. సో ఇక్కడైతే చూడండి అందరూ పిన్నిలు, అక్కలు, నానమ్మలు, అత్తలు, చిన్నత్త, పెద్దత్త, ఇంకా అమ్మమ్మలు అందరూ కూడా పసుపు రాస్తున్నారు. బట్ నాకేంటంటే విలేజ్‌లో మ్యారేజ్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. విలేజ్‌లో అంటే అందరూ ఉంటారు. సంబంధం ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అందరూ ఉంటారు. అండ్ ఇక్కడైతే ఏంటంటే ఓన్లీ మేము తెచ్చిన వాళ్ళు అండ్ కొంతమంది చుట్టాల మధ్యలో జరిగింది. అండ్ ముఖ్యంగా నా ఫ్రెండ్స్ లేకపోవడం వల్ల నాకు చాలా ఇరిటేషన్ వచ్చింది. ఇక్కడ చూడండి, తను మా పిన్ని. చిన్నప్పుడు నాకు మా అమ్మ కంటే కూడా తనే ఎక్కువండి. ఎందుకంటే అన్నీ నాకు మ్యాక్సిమం అంటే పండక్కి బట్టలతో సహా క్లిప్స్ అని, బ్యాంగిల్స్ అని అన్నీ తనే కొనిచ్చేది. అండ్ మా అమ్మ ఏంటంటే మా ఊర్లో ఉండేవాళ్ళు. నేనేంటంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెరిగాను. మా పిన్నికి పెళ్లి కాకముందు తనే నన్ను పెంచింది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. సో అలా తనకి నేనంటే చాలా ఇష్టం. ఆ విధంగా తను నన్ను ఒక తల్లిలాగే చూసుకుంది ఎప్పుడూ కూడా. అండ్ ఇప్పటికీ కూడా అంతే. అండ్ మా అమ్మకి అంటే ముందైతే నాకు మా అమ్మతో అంత పెద్దగా టచ్ లేదండి. ఊర్లో ఉండేటప్పుడు ఎప్పుడైనా వస్తే ఎప్పుడు చదువు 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 అని విసిగిస్తుందని, అబ్బా ఎప్పటికి వెళ్ళిపోద్ది ఊరు అని చూసేదాన్ని. సో అది ఫ్రెండ్స్, ఇక్కడైతే టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోతుంది కదా, బట్ ఓకేలేండి. మొత్తం ప్రాసెస్ అంతా అయ్యేటప్పుడు ఏం చెప్తాం చెప్పండి, ఏదో ఒకటి చెప్పాలి కదా. సో ఇక్కడైతే ఈమె పిన్ అవుతారు అండ్ ఇంకో ఆవిడ అత్త అవుతారు. వీళ్ళందరూ కూడా మా ఊరు నుంచి మా నాన్నగారు తెచ్చిన మా వాళ్ళు, మా చుట్టాలండి. అండ్ ఇక్కడ చూడండి ఈ ప్రాసెస్ ఏదో నాకైతే నవ్వొచ్చింది. బట్ ఇదంతా చూడటానికి మా ఫ్రెండ్స్ ఎవరు ఇంకా లేచి అంటే లేచారు కానీ లేచి రెడీ అవుతున్నారనమాట. ఇంకా అమ్మాయిలు రెడీ అవ్వాలంటే ఇంకా తెలిసిందే కదా అండి, ఇంకా వాళ్ళకి ఎన్ని గంటలు ఇచ్చినా సరిపోదు. సో అలా అలా అయితే ఆ రోజు నా ప్రధానం అనేది జరిగింది. అండ్ పసుపు రాయటం అయినాక ఇంకా అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి అక్షింతలు వేస్తున్నారు. ఇప్పుడు అక్షింతలు వేస్తున్నదైతే మా మా మామయ్య గారు. అండ్ పక్కన నిల్చున్న పింక్ శారీ ఆవిడ మా అత్తయ్య గారు. అండ్ ఇంకా మిగతా వాళ్ళందరూ చెప్పాను కదా, ఊరు నుంచి వచ్చిన పిన్నిలు, అత్తలు అందరూ మా వాళ్ళే. అండ్ ఇక్కడ అక్షింతలు వేస్తుంది మా నాన్న. చూడండి ఎంత హ్యాండ్సమ్గా ఎంత అందంగా ఉన్నాడో కదా. నాకైతే జగ జగపతి బాబులాగా అనిపిస్తాడు. అండ్ ఇప్పుడైతే కొంచెం గడ్డం అన్నీ పండిపోయి కొంచెం వయసు వచ్చినట్టు అనిపిస్తుంది. బట్ ఇప్పుడు కూడా అవన్నీ గడ్డం అన్నీ తీసేస్తే మంచిగా ఇప్పుడు కూడా అలానే కనిపిస్తాడండి నాకు. సో కష్టజీవి అండ్ నాకు చాలా ఇష్టం. అండ్ ఈయన మా పెద్ద మామయ్య గారు, ఇప్పుడు లేరు, చనిపోయారు. అండ్ పంతులు గారు కూడా మా మాకు శ్రీకాకుళం నుంచే తీసుకొచ్చారండి మా అత్తయ్య వాళ్ళు. సో అది ఫ్రెండ్స్, ఇక్కడైతే నా ప్రధానం.
ఇలా జరుగుతూ ఉంది. అండ్ నేనైతే మనసులో ఇంకా వీళ్ళు రాలేదేంటా అని మా ఫ్రెండ్స్ మీద కోపపడుతూనే ఉన్నాను. అండ్ నెక్స్ట్ అయితే చేతికి గాజులు వేస్తున్నారండి. ఈవిడే మా అత్తయ్య గారు. అండ్ ఒకరి తర్వాత ఒకరు ఇక్కడ కూడా బ్యాంగిల్స్ని వేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ వరకు first part and next part అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye.